అందరికీ నమస్కారం. ఈరోజు జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జన సైనికులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. జ్యోతిరావు పూలే గారు మహాత్మా బిరుదాంకితుడు. భారతదేశంలోనే మొట్టమొదట మహాత్మా అనే పిలువబడిన వ్యక్తి జ్యోతిరావు పూలే. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జ్యోతిరావు పూలే గారు. అగ్రవర్ణాల దాష్టికానికి ఆ రోజుల్లోనే గురైన బీసీలందరినీ ఏకం చేసి రాజకీయంగా, సామాజికంగా ఎదిగేదానికి కృషి చేసిన వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. ఆ రోజుల్లో సతీగమనాన్ని నిర్మూలించిన వ్యక్తి, మహిళలకు విద్యాభ్యాసాలు నేర్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం ఎప్పుడు పూజించాలి. బీసీలు ఎప్పుడు కూడా ఆయన్ని గుర్తుంచుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా జ్యోతిరావు పూలేని గురువుగా పూజించేవాడు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తున్నాం. మా పార్టీ కూడా ఆయన ఆశయ సాధన కోసం కృషి చేస్తుంది. ఆయన అడుగుజాడల్లో వీర మహిళలు, జన సైనికులు అందరం కూడా పయనిస్తున్నాం.
భావ దారిద్ర్యంతో బానిసత్వంలో మగ్గుతున్న స్త్రీలకు, బడుగు బలహీన వర్గాలకి కాంతిరేఖ మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈరోజు వారి జయంతి సందర్భంగా అన్ని రకాల వివక్షను, సామాజిక ఆర్థిక సమానత్వాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఒక ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ తరఫున వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా స్త్రీ సమానత్వాన్ని, స్త్రీలను గౌరవించడం, సతీ సహగమనాన్ని నిర్మూలించడం, పునర్వివాహానికి వాళ్ళని ప్రోత్సహించడం లాంటి ఎన్నో సంఘ సంస్కరణలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి శ్రీ జ్యోతిరావు పూలే గారు. వారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఎవరైతే వర్ధంతిని పురస్కరించుకొని ఎవరైతే మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క ఆశయ సాధనలో భాగంగా విద్య అనేటటువంటి దాని మీద ఎక్కువ కృషి చేస్తున్నారు. ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన.
ఓ వెళ్ళిపోయారు అందరూ. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే.
అందరికీ నమస్కారం.
భావ దారిద్ర్యంతో బానిసత్వంతో మగ్గుతున్న స్త్రీలకు, బడుగు బలహీన వర్గాలకి కాంతిరేఖ జ్యోతిరావు పూలే గారు. వారి వర్ధంతి సందర్భంగా ఆ మహాత్మునికి ఘన నివాళులు అర్పిస్తూ, ఆ రోజున వివక్ష అనేది రూపుమాపాలంటే, సామాజిక ఆర్థిక సమానతలు రావాలంటే విద్య ఒక్కటే మార్గం మార్గం నిర్బంధ విద్య అవసరం అని కేవలం తన ఆశయాల్ని లిఖితపూర్వకంగానే కాక ఆచరణ రూపంలో ఆజన్మాంతం సాధన కృషి చేసిన జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా మహా పురుషుని మరొకసారి గుర్తు చేసుకుంటూ, పుట్టుక అనేది ఎవరు నిర్దేశించదగినది కాదు, చాయిస్ ఏది లేదు. ఎవరైనా కూడా సాటి మనుషుల్ని గౌరవించాలి, మనుషులంతా సమానమే అని చెప్పి రాజ్యాంగం మనకు నిర్దేశించేదని ఆ ఆశయాలకు అనుగుణంగా వారి స్ఫూర్తిని ముందుకు నడిపిస్తూ పవన్ కళ్యాణ్ గారు అనేక మార్లు ఈ విషయాన్ని గుర్తించడం గుర్తు చేయడం జరిగింది. ముఖ్యంగా జాతి వివక్షను రూపుమాపాలి, స్త్రీ వివక్షను రూపుమాపాలి, స్త్రీల మీద జరుగుతున్న హింసను వ్యతిరేకించాలి, సామాజిక ఆర్థిక సమాతన సమానతలు సాధించాలి, అభివృద్ధి అనే అంశం అందరికీ అందాల్సిన లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతున్న పవన్ కళ్యాణ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం తరపున సవినయంగా సగర్వంగా ప్రజలకు సేవ చేసుకుంటామని మనవి చేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.